మనుషులు రెండు రకాలు, ఉన్నోడు లేనోడు. ఏమీ లేనోడు ఏదో రకంగా కడుపు నింపుకొని హమ్మయ్యా పూట గడిచిందిరా దేవుడా అని కాళ్ళు ముడుచుకుంటాడు. ఉన్నోడేమో ఇంకా ఉంటే బాగుండు అని ఆశపడుతుంటాడు. ఏమీ లేనోళ్లకు సర్కారిచ్చే పథకాలను అడ్డుపడుతూ నాకెందుకు ఇయ్యరు అని నానా కథలు పడుతుంటాడు. సంపద ఎంతో ఉంటుంది, సర్కారు పథకం అనేసరికి సారు నాకు అంటారు. కారు బంగ్లాలుంటాయి, కార్డు అనేసరికి కడు పేదరికమని క్యూ కడతారు. ధనం దందాలు ఉంటాయి, దారిద్ర్య రేఖకు దిగువనున్నానని దరఖాస్తు చేస్తారు. అన్నీ బాగానే ఉన్నా రేషన్ కార్డు కావాలని ఆశపడతారు. ఉద్యోగం సద్యోగం ఉన్నా అన్నింటికీ అర్హులమే, దేన్ని వదులుకోం అనేదే ఆలోచన కొందరిది. మరి ఆ వివరాలేంటి తెలుసుకుందాం. నమస్తే, welcome to Disha T V. చాలా మందిని చూస్తుంటాం, వాళ్లకు కార్లు బంగ్లాలుంటాయి, ఎకరాలకు ఎకరాలు భూములుంటాయి, ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, బెడ్రూమ్లో ఏసీ ఉంటుంది. అన్నీ ఉన్నా సర్కారిచ్చే రేషన్ బియ్యం కోసం నానా తంటాలు పడుతుంటారు. రేషన్ బియ్యం ఇస్తుర్రంటే ఉరికిపోయి మొదలు క్యూ కడతారు. సరే పోనీ రేషన్ బియ్యాన్ని వాళ్ళేమైనా తింటున్నారా అంటే అదీ లేదు. రేషన్ షాప్లోంచి బయటపడ్డాయంటే ఆ బియ్యం ఆటోలో ఎక్కడికో వెళ్తాయి, కానీ కార్డున్న వారి ఇంట్లో పొయ్యి మీదకు మాత్రం ఎక్కవు. సర్కారిచ్చే ఈ ఉచిత బియ్యాన్ని పది పదిహేను రూపాయలకు కిలో చొప్పున బ్లాక్లో అమ్మేసి వైట్ క్యాష్ చేసుకుంటున్నారు కొందరు. బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్న రేషన్ బియ్యం ఎక్కడికి వెళ్తున్నాయి? అటు ఇటు తిరిగి డిజైన్ సంచుల్లో మళ్ళీ పేదోడికి కిలోకు అరవై రూపాయల చొప్పున దిగుతున్నాయి. బాస్మతి తినే స్తోమత ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారం చేసేవాళ్ళు, రిటైర్డ్ పెన్షన్ తీసుకుంటున్న వారు, భూస్వాములు, కార్పొరేట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు రేషన్ బియ్యాన్ని వదులుకోలేక మార్కెట్లో అమ్మేస్తున్నారు. వీళ్ళలో నిజమైన పేదలెవరు? ఉచితంగా వచ్చే బియ్యాన్ని బ్లాక్ చేస్తున్నోళ్ళ, అదే బియ్యం వైట్ కోటింగ్ వేసుకొని వస్తే కొంటున్నోళ్ళ? ఆశ ఎవరిది, ఆకలి ఎవరిది? ఎలక్షన్లో పోటీ చేసే పార్టీలు ఏం చెప్తాయి? పాత ఇనుప సామాన్లకు బఠానాలు ఇస్తాం అన్నట్టు అది ఇస్తాం ఇది ఇస్తాం కోటీశ్వరులు చేస్తామని హామీలు ఇస్తారు. ఎవరికి ఇవ్వాలో వాళ్ళకిచ్చేస్తే పాపం ఓట్లెవరేస్తారు మరి. అందుకే అందరికీ రేషన్ కార్డులు, ఇంటింటికి సంక్షేమ పథకం అంటారు. వాస్తవానికి ఇవ్వాల్సింది ఏమీ లేనోళ్ళకి. పేదోడికి రేషన్ కార్డు ఇచ్చి ఆరోగ్యశ్రీ అమలు చేసి రుణమాఫీ చేసి పింఛనిస్తే పూట పూటకు తిని మంచి బట్ట కట్టి బతుకు సాగిస్తారు కదా. ఆకలితో ఉన్నోడిని ఆశ పెట్టడాన్ని అందరినీ ఒక గంప కిందనే కమ్మితే లాభం ఎవరికి? బతుకులు బాగుపడ్డాయి ఎవరివి అయితే? నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం తెలంగాణ జనాభా సుమారు మూడు పాయింట్ ఆరు కోట్లు, పేదరిక శాతం పదమూడు పాయింట్ ఏడు నాలుగు శాతం, అంటే దాదాపు యాభై లక్షల మంది. జాతీయ సగటు ఇరవై ఐదు పాయింట్ సున్నా ఒకటి శాతం కంటే తక్కువ. ఈ లెక్కన రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వాలి? ఏదైతే ఈ పదమూడు పాయింట్ ఏడు నాలుగు శాతం ఉందో ఆ కేటగిరీ ప్రజలకు దక్కాలి. గ్రామీణ ప్రాంతంలో ఒకటి పాయింట్ ఐదు లక్షలు, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల లోపు ఉన్న వారికి ఆదాయం ఉన్న వారికి తెల్ల రేషన్ కార్డులు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి మన తెల్ల రేషన్ కార్డుల సంఖ్య తొంభై లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల యాభై మూడు. ఇవి సుమారు రెండు పాయింట్ ఐదు నుండి మూడు కోట్ల జనాభాను కవర్ చేస్తాయి. అంటే మూడు పాయింట్ ఆరు కోట్ల జనాభాలో దాదాపు మూడు కోట్ల మంది రేషన్ కార్డులున్న పేదలే అన్నమాట. ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగే రకం ఉంటారు కొందరు. ఎవరింట్లోకి వెళ్ళిస్తుండ్రు, సర్కారే ఇస్తుందని సిల్లీగా వాదిస్తారు. అయ్యా సార్లు, సర్కారే ఇస్తుండొచ్చు, కానీ సర్కార్ స్కీమ్ కోసం చేయి చాచే స్థాయిలో లేకున్నా వాటి వెంట పరుగులు తీయడం ఎందుకు? నీకు అవసరం లేకున్నా తీసుకోవడం వల్ల అత్యవసరం ఉన్న ఇంకొకటికి బొక్క పడుతుందయ్యా. అదీగాక నువ్వు నేను అందరూ వాటిపై ఆశపడడం వల్ల అది పన్నుల రూపంలో, ధరల రూపంలో మళ్ళీ ఉల్టా మనకే కొడుతుంది. దాన్ని భరించే లిస్టులో నువ్వుంటావు, నేనుంటావు, అందరూ ఉంటారు అనే సోయి ఉండాలి కదా మరి. అంతా శాకాహారులే, ముక్కలు మాయమైనట్లు మాకేం తక్కువ అని డాబు దర్పం చూపిస్తారు కొందరు. మెడలో బంగారం గొలుసు, చేతి ఉంగరాలు పెట్టుకొని కూడా ఫ్రీగా వస్తుందంటే బర్రె కావాలి గొర్రె కావాలి అనడం అవసరమా? నిజంగా మీకు సమాజం మీద సోయుంటే గల్లా ఎగరేసి బాజాప్తుగా మీ రేషన్ కార్డులు తిరిగి ఇచ్చేయండి. పాపం అవసరం ఉన్నోడి కడుపైనా నిండుతుంది కదా. పేదోళ్ళ కోసం ఇచ్చే ఫ్రీ స్కీములను అందరూ తలా ఇంత ఫలారంలా పంచుకోవడం వల్ల అసలైన అర్హుడికి మోసం జరుగుతుంది. దూపైనోడు నీళ్లు తాగాల, లేదా ఇంట్లో బిందె నిండా నీళ్లుండి కూడా వచ్చినోడు తాగాలనా? పది ఇరవై లక్షల కార్లలో తిరిగే వాళ్ళు, పిల్లలను కార్పొరేట్ స్కూళ్ళలో చదివే వాళ్ళు కూడా రేషన్ బియ్యం కోసం వాటి పడడం ఎందుకయ్యా? ఈ ఈ కూపన్ బియ్యంతో కోట్లు వెనకేసుకుంటారా అంటే అదే లేదు. అసలు పెద్దలు ఎవరు? ఒక వ్యక్తి రోజుకెంత సంపాదిస్తుండు, ఖర్చెంత ఉంటుందనేది తెలిస్తే పేదోడెవడో తేలిపాయి. లెక్కల ప్రకారమే చూస్తే రెండు వేల పద్నాలుగు రంగరాజన్ కమిటీ సిఫార్సుల ప్రకారం గ్రామాల్లో ఒక వ్యక్తి సంపాదన రోజుకు ముప్పై రెండు రూపాయలు, పట్టణాల్లో నలభై ఏడు రూపాయలు మించకుండా ఉండాలి. ఇది రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఇప్పటి ద్రవ్యోల్బణం ప్రకారం ఐదు నుండి ఆరు శాతం అనుకున్న గ్రామీణ ప్రాంతాల్లో రోజుకు యాభై నుండి యాభై ఐదు రూపాయలు ఇస్తే అది సంవత్సరానికి గాను పద్దెనిమిది వేల రెండు వందల యాభై నుండి ఇరవై వేల డెబ్బై ఐదు రూపాయల వరకు మాత్రమే. పట్టణాల్లో ఫర్ ఎగ్జాంపుల్ డెబ్బై ఐదు రూపాయల నుంచి ఎనభై ఐదు రూపాయల వరకు అనుకున్న సంవత్సరానికి ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల నుండి ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఈ ఇరవై వేలు ముప్పై వేలతో వాళ్ళేం బతుకుతారు? అసలు వీళ్ళే కదా అసలైన పేదోళ్ళంటే. ఇది మొత్తంగా కొంతమంది మాత్రం రేషన్ కార్డు సొంతంగా భూమి ఉన్నవాళ్ళు, పంట పండించుకున్న వాళ్ళు వద్దని కొంతమంది తిరిగిచ్చేస్తున్నారు. అండ్ గవర్నమెంట్ ఉద్యోగులు కూడా మాకు రేషన్ కార్డు వద్దని స్వచ్ఛందంగా కొంతమంది ముందుకిచ్చేస్తున్నారు. ఇలా చాలామంది దారిద్ర్య రేఖకు దిగువగున్న వాళ్ళకు మాత్రమే అర్హులు అని చెప్పేసి ఎవరికి వాళ్ళు స్వతహాగా ముందుకొచ్చి రేషన్ కార్డులను ప్రభుత్వానికి ఇచ్చేస్తే అప్పుడు అందరికీ కూడా మంచే జరుగుతున్నాయని అభిప్రాయపడుతున్నారు కొంతమంది నిపుణులు.